Sathya Sai జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం పేరూరు గ్రామం సమీపంలో ఉన్న శ్రీ భోగలింగేశ్వర స్వామివారిని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మంగళవారం మధ్యాహ్నం రెండున్నర గంటల సమయంలో స్థానిక టీడీపీ నేతలతో కలిసి శ్రీ భోగలింగేశ్వర స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మీడియాతో మాట్లాడుతూ, శ్రీ భోగలింగేశ్వర స్వామి వారి ఆలయాన్ని నేడు ప్రత్యేకంగా దర్శించుకోవడం జరిగిందని, స్థానిక గ్రామస్తులు, శ్రీ భోగలింగేశ్వర స్వామి వారి ఆలయ కమిటీ సభ్యులు ఆహ్వానం మేరకే నేడు స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని, రానున్న రోజుల్లో శ్రీ భోగలింగేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి తన వంతు సహకారాన్ని అందజేస్తానని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక పేరూరు గ్రామానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నేతలు, ప్రజలు పాల్గొన్నారు.